రాత్రయితే చాలు మొత్తం చిమ్మ చీకట్లే. బయటకు రావాలంటే భయం భయం. చిన్నపిల్లలు, మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అయ్యా మీకు పుణ్యముంటుంది, మా వీధిలో వీధి లైట్లు వేయండయ్యా అని నెల్లూరు నగరం పన్నెండో డివిజన్లో చింతారెడ్డిపాలెం వాసులు వాపోతున్నారు. మా స్తంభాలకి ఎన్నో ఏళ్లుగా వీధి లైట్లు లేకుండా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఈ విషయాన్ని వార్డు వాలంటీర్లకు, సచివాలయం అడ్మిన్కు, విద్యుత్ అధికారులకి ఎన్నోసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మా వీధిలో లైట్లు వేసి ఇక్కడున్న సమస్యల్ని పట్టించుకోండయ్యా అంటూ స్థానికులు వేడుకుంటున్నారు.
అమ్మని చింతారెడ్డిపాలెము మాకు నీళ్లు వచ్చేసి మాకు మెట్లు ఎక్కిపోయి కొత్త కోడూరుకి వెళ్ళిపోయాం సార్. మేము మేము ఇక్కడ లేకుండా అధ్వానం అయిపోయాము. మా బిడ్డలు చిన్న బిడ్డ, ఆరు నెలల బిడ్డ మా బిడ్డ. అందుకని దయచేసి పాములు నాగుపాములు ఇళ్ళల్లోకి వచ్చేస్తున్నాయి. ఇదిగో కర్ర పెట్టుకొని ఉన్నాం మేము, అడ్డాము చూస్తుర్రండి వచ్చి. మాకు రోడ్డు లేదు, ఎవరు నడుతున్నా పట్టించుకోలేదు. లైట్ ఏం వేసారు కానీ లైట్ వెలగడం లేదు సార్. ఎవరిని అడిగినా సమాధానమే చెప్పడం వల్ల రెడ్డిని అడగమంటున్నారు. మేము రెడ్డి అడిగితే మేము ఏమన్నాడు, రెడ్డి రెడ్డి కాడ పోయి ఏం అడిగాము, వాళ్ళని అడగండి వీళ్ళని అడగండి అంటున్నారు. కరెంట్ వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు లైట్లు వేసాడు మాకు తెలియదు, మాకు సంబంధం లేదు అంటున్నారు. దయచేసి మాకు లైట్లు ఏంటి సార్, ఉండాలా వెళ్ళాలా మేము? ఒకసారి చూడండి మా రోడ్డుకు వచ్చి మా సాయి చూడండి. దయచేసి మాకు రోడ్డు వేయండి సార్. మీరు లైట్ చూస్తే వేసారే కానీ లైటే ఎలగలా మాకు. మేము ఒక్కసారి రోడ్డు చూసి అనుభవండి, మమ్మల్ని ఏం అడగతారు మీరే సమాధానం చెప్పండి.
మేము ఉండేది మాకు లైట్లు లేవు సార్. అసలు మేము పాములు పుట్టలు అన్నీ తిరుగుతూ ఉండే. మాకు చిన్న బిడ్డలు ఉండేది. మాకు వానల్లో కూడా ఎవరు మా కాడికి వచ్చే లేదు, చూసింది లేదు. మేము ఏమంటే చాలా ఇబ్బంది పడిపోతున్నాము ఇక్కడ. మాకు లైట్లే కదా సార్ మేము అడుగుతున్నాము, మాకు లైట్లు వేయండి సార్, మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మిమ్మల్ని ఏం అడగట్లేదు కదా మేము, మాకు లైట్లు వేయించండి సార్.
సార్ మాది చింతారెడ్డిపాలెం, నా పేరు లచ్చమ్మ. మాకు లైట్లు లేవు, భలే చీకటిగా ఉంది, పాములు తిరుగుతున్నాయి. దయచేసి మాకు లైట్లు వేయండి సార్. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. మేము కాపురం ఉన్నాం సార్ ఇక్కడ, మాకు చాలా ఇబ్బందిగా ఉంది. పాములు ఎండలేక దూరుతున్నాయి సార్. దయచేసి మాకు లైట్లు వేయండి సార్.
నా పేరు పావని, చింతారెడ్డిపాలెం. మాకు చిన్నపిల్లలు ఉన్నారు. లైట్లు ఎవరు వేయడంలా, పాములు వస్తున్నాయి, నాగుపాములు, జెర్రిపోతులు అన్నీ వస్తున్నాయి. మాకు లైట్ కావాలి. పక్కన లైట్లు వేసినా కాలిపోతే పట్టించుకోవడం లేదు. మాకు ఏదో సహాయం చేయండి లైట్లు వేసి. చిన్నపిల్లలు ఉంటున్నారు.